రేపు ఏప్రిల్లో పంటలు కోతలకు వస్తున్నాయి. ఏప్రిల్లో ఇక ఎండిపోంగా మిగిలిన పంటలు ఏవైతున్నాయో అవి కోతలకు వస్తున్నాయి. ఆ కోతలను పంట కోతల టైంకు ఐదు వందల బోనస్ ఇవ్వాలంటే మళ్ళీ ఈయన చాలా తెలివైనోడు రేవంత్ రెడ్డి. చెప్పినా కదా, నిజాయితీ పరుడైన మోసగాడు. అందుకే ఏం చెప్తాడు మళ్ళా, అయ్యో నేను ఇద్దామనుకున్నా కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా ఏం చేయాలి అంటాడు. అందుకే నేను అడుగుతున్నా, ఎలక్షన్ కోడ్ ఇంకా మూడు రోజుల తర్వాత వస్తుంది, మార్చి పద్నాలుగుకో పదిహేనుకో వస్తుంది అంటాను. రేవంత్ రెడ్డి, పొంకనాల పోతిరెడ్డి, నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, ఇచ్చిన మాట మీద విలువ ఉంటే, నీ కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే, ఇక నీ భాషలో చెప్పాలంటే మొగోనివైతే ఈ రోజు ఈ మూడు రోజులల్లా ఈ ఈ మూడు రోజులలో జీవోది, ఈ మూడు రోజులలోనే జీవో దియ్యి ఐదు వందల బోనస్ ఇస్తున్న రైతన్నలకి యాసంగి పంట నుంచి అని చెప్పి దమ్ముంటే మాట నిలబెట్టుకో. దమ్ముంటే మగాడివైతే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను కదా, ఆ పని చేసి చూపెట్టు, అప్పుడు ఒప్పుకుంటాం. దమ్ముంటే మగాడివైతే నలభై ఆరు లక్షల మంది పెద్ద మనుషులకు నెలకు నాలుగు వేలు ఇస్తాను, ఇచ్చి చూపెట్టు, అప్పుడు ఒప్పుకుంటాం. దమ్ముంటే మగాడివైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు కదా డిసెంబర్ తొమ్మిది నాడు, చేసి చూపెట్టు, అప్పుడొచ్చి ఓట్లు అడుగు. సిగ్గులేని నీతిమాలిన మాటలు మాట్లాడకు. ఎన్ని దౌర్భాగ్యపు మాటలు మాట్లాడుతాండే. ఎవరు వాళ్ళు నా ప్రభుత్వాన్ని గులగొట్టేది, ఎవడు గులగొడతా అన్నాడు, ఎవడనలే. మానవ బాంబులైతాం అంటాడు. మానవ బాంబులు అయ్యే అక్కర్లేదు రేవంత్ రెడ్డి గారు, నీ పక్కకే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో మానవ బాంబులు. ఒక దిక్కు నల్లగొండ బాంబు ఉన్నది, ఇంకో దిక్కు ఖమ్మం బాంబు ఉన్నది, ఎప్పుడు వెళ్తుందో తెలియదు. మేమేం చెయ్యం, నువ్వు ఐదేళ్ళు ఉండు మంచిగా, మేము అద్దంటలేం. ఐదేళ్ళు మంచిగుండు, నువ్వు ఎట్లాగూ ఫెయిల్ అవుతావు మాకు తెలుసు, నీకు తెలుసు, నీకు రాసిన మేనిఫెస్టో రాసిన చార్ సో బీస్ గాళ్ళకు కూడా తెలుసు, బరాబర్ ఫెయిల్ అవుతావు నువ్వు, మాకు కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, మోసపోయినామని అర్థమైంది. అందుకే నేను అంటున్నాను, ఐదేళ్లుండు, ఐదేళ్లుండు, ఇచ్చిన చార్ సౌ బీస్ హామీలు నిలబెట్టుకో. నిలబెట్టుకోపోతే వంద రోజుల్లో ఇది చేస్తా అది చేస్తా పొడి చేస్తా అని ఏదైతే నరికినవో పొంకనాలు కొట్టినవో అది నిలబెట్టుకోకపోతే వంద రోజుల తర్వాత మార్చి పదిహేడు తర్వాత నీ బొంద దవ్వేది కూడా ఇదే తెలంగాణ ప్రజలు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎక్కువ రోజులు దాగాయి అబద్ధాలు, ఎక్కువ రోజులు దాగాయి ఇష్టం వచ్చినట్టు ఒర్రుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇంకా ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతాడంటే సెక్రటేరియట్కు పోయిండు, ఆయన అంటాడు, ఈడ లంకె బిందెలు ఉంటాయి అనుకుని వచ్చిన లంకె బిందెలు ఖాళీ కుండలు ఉన్నాయంటాడు. నాకు తెలియక అడుగుతా, మీ ghambhiraopet వాళ్ళు చెప్పాలి నాకు. గడ్డపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద బట్ట కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారే లంక బిందెల కోసం? ఎవరు? పక్కా మాట దొంగలు తిరుగుతారు. ఇంకా నిన్న అంటాడు, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్న బిడ్డ కట్ చేస్తా అంటాడు. జేబుల కత్తెరలు ఎవడు పెట్టుకుంటాడే? జేబు దొంగలు పెట్టుకుంటారు. అయ్యా రేవంత్ రెడ్డి, జేబుల కత్తెర తీసేయి జర్ర, అటు ఇటు అయితే డేంజర్ అవుతుంది, అది కూడా చెప్తున్నా.
జేబుల కత్తెరలు జేబుల కత్తెరలు పెట్టుకుంటాడట, ఇంకానేమో లంకె బిందెలు కావన్నట. గీననా ముఖ్యమంత్రి? ఇంత దౌర్భాగ్యమా? ఇంకా నీతి మాలిన మాట ఏంటంటే, ఇంకా సిగ్గుమాలిన మాట ఏంటంటే, అసలు ఆశ్చర్యం అనిపిస్తాను. మరి ఈయన కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉన్నాడా లేదా అది కూడా అర్థమైతలేదు. వీళ్ళ నాయకుడేమో రాహుల్ గాంధీ, పాపం ఆ పిచ్చోడేమో ఆడ నడుస్తాడు, ఆడెక్కడో నడుచుకుంటా ఓ గోసెల గడ్డం పెంచుకొని ఆయన తిరుగుతాడు. ఆయన ఏమంటాడు, గుజరాత్ మోడల్ దగుల్బాజీ మోడల్ అటర్ ఫ్లాప్ మోడల్ అంటాడు. ఇక్కడ మనోడేమంటాడు, నా తెలంగాణను గుజరాత్ మోడల్ లెక్క చేస్తా అంటాడు.